Audio Jungle పాలీ రోడ్డు వెంటనే వినస్కే రోడ్డు రోడ్డును వెంటనే జయాలి తంగలేపల్లి రోడ్డును వెంటనే జయాలి తంగలేపల్లి రోడ్డును వెంటనే వర్రీ నుండి స్టార్ట్ అయ్యే రోడ్ ఏదైతే ఉందో ఈ కోటాయి కెంపు అబరావు కెంపు తగిలేపల్లి అంబము రూప తండ రాంపూరు కోడిగిరి వరకు వెళ్తుంది ఈ రోడ్డు ఈ రోడ్డు పైన సుమారు పది గ్రామాల ప్రజలు తిరుగుతారండి ఈ రోడ్డు పైన వారు రోడ్ దాంట్లో పల్ల వ్యవసాయదారులు ఉన్నారు రైతులు ఉన్నారు ఉద్యోగస్తులు ఉన్నారు విద్యార్థులు ఉన్నారు ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు మన కోటాయి కెంపు దగ్గర సుమారు ఐదారు స్కూళ్ళు ఉన్నాయి సార్ ఈ ఐదు ఆరు స్కూల్ లోపల సుమారు కొన్ని వేల మంది విద్యార్థులు ప్రతిరోజు తిరుగుతూనే ఉంటారు వాళ్ళకు ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది ఎన్ని రోజుల నుంచి ఈ సమస్యను ఎవరు కూడా పట్టించుకోవడం లేదు ఆర్ఎండ్బి అధికారులకు కూడా చాలాసార్లు తెలియజేసినాం ఆర్ఎండ్బి అధికారులు కూడా చొరవ చూపి ఏమన్నా అడిగితే ఏమన్నా అంటే ఇది వర్షాకాలం ఇది వర్షం పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇదే మాట చెప్పడం జరిగింది ఇది వర్షాకాలం వర్షాలు పోయిన తర్వాత ఇస్తాం పోయిన తర్వాత ఇస్తామని చెప్పారు మళ్ళీ ఆ వర్షాలు పోయినా మళ్ళీ ఈ వర్షాలు వచ్చింది అంటే సుమారు సంవత్సరం అయిపోయింది సంవత్సరం నుంచి కూడా ఎటువంటి పనులు ఇక్కడ జరగడం లేదు ఈ కొటైకిం వరకు మాత్రం చేశారు దాని దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి చాలా ఇబ్బందులు గురవుతున్నాం మా పనులు ఖరాబ్ అవుతున్నాయి ప్రాణాలు పోతున్నాయి కాబట్టి దీనిపైన తొందరగా ఆర్ అధికారులు అధికారులైనా సరే తొందరగా స్పందించే ఒకవేళ సరే వర్షం పడ్డ వర్షం వల్ల మీకు వేయడానికి ఇబ్బందిగా ఉంటే వర్షం వెళ్ళేంతవరకన్నా వర్షాకాలం పోయేంత వరకన్నా తాత్కాలికమైనటువంటి మొరం కానీ చిప్స్ కానీ ఏవైనా వేసి ఈ గుంతలు ఏవైతున్నాయో ఆ గుంతలను కూర్చోవలసిందిగా మా పార్టీ తరఫున మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం మాజీ శాసనసభాపతి మాజీ మంత్రివర్యులు ప్రస్తుత పాన్సోడ ఎమ్మెల్యే గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి విన్నవించే విషయం ఏంటంటే మీరు ఒక్కసారి అయ్యా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు మీరు ఒక్కసారి వర్ణి నుండి కడియాపల్లి గ్రామానికి మీ యొక్క వాహనంలో లోపలిని గవర్నమెంట్ ప్రభుత్వం మీకు కేటాయించినటువంటి వాహనం ఉందో ఆ వాహనంలోనే ఒక్కసారి తగిలేపల్లి వరకు తగిలేపల్లి నుంచి అందం వరకు వెళ్ళినట్టు అప్పుడు వెళ్ళొస్తే అప్పుడు మా బాధలేంది మేము ఇక్కడికి ఎందుకు వచ్చినాం ఈ విధంగా ఎందుకు దందాలు చేస్తున్నాం వారు తగిలేపల్లి నుంచి ఇక్కడి వరకు ఎందుకు వచ్చినాం అనేది మీకు కొద్దిగా అర్థమవుతుంది ఎందుకోసం అంటే మేము నరకం చూస్తున్నాం సార్ ఈ రోడ్డు వల్ల నరకం చూస్తున్నాం వర్షం పడ్డప్పుడైతే ఇంటింత మొఘాలు మంటి గుంతల లోపల పనులు అనేకమైనటువంటి పనులు పడిపోవడం కాళ్ళు చేయిలు విరిగిపోవడం పనులు ఖరాబు కావడం చివరికి యాజ్జెంట్లై ప్రాణాలు పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఈ విషయాన్ని మీ దృష్టికి చాలాసార్లు తీసుకొచ్చాను ఎన్నిసార్లు మోజారిటీ అసలు దాని దృష్టికి మా గ్రామం తరఫున మేమే కాదు గ్రామంలో ఉండే పెద్ద మనుషులం అన్ని పార్టీల వాళ్ళం పెద్ద మనుషులం అందరం కలిసి తర్ దగ్గరికి ఎన్నోసార్లు వెళ్ళి చెప్పడం కూడా జరిగింది అయినా కూడా ఎటువంటి స్పందన లేదు ఈ రోడ్డు చాలా సంవత్సరాల నుంచి అలాగే పెండింగ్లో ఉంది చివరిగా కొద్దిగా కోటాయి వరకు ఈ రోడ్డు వేసి వదిలేసిన అంతే మిగిలిన దగ్గర సుమారు నాలుగైదు కిలోమీటర్ల వరకు ఉంది కాబట్టి ఆ రోడ్డును ఖచ్చితంగా పూర్తి చేసి అందరి యాక్సి జరిగేటటువంటి యాక్సిడెంట్ నివేదిక వాటిని కొంతవరకన్నా నిర్మూలిస్తారని ఈ యొక్క దీని ద్వారా మీ మన ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతుంది ముప్పై సంవత్సరం నుంచి మాకు ఎమ్మెల్యేగా నిర్వే ఉన్నావు తెలుగుదేశంలో ఉన్నా కూడా కానీ ఇరవై సంవత్సరము తర్వాత టీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో పన్నెండు సంవత్సరం ఉన్నావు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చిన సంవత్సరం అయిపోయింది కానీ ఈ రోడ్డు మాత్రం బాగుపడలేదు తగలేపల్లి తగిలేపల్లి నుంచి రూపులానాథ్ తండవర తగలేపల్లి వరద నుంచి తగలేపల్లి రూపులానాథ్ తండవరం ఇక్కడ అందేమో కొందాపూరు అయితే ఇక్కడ అనే రుద్దురు ఈ రోడ్డు గట్టరగా ఉన్నది ఎప్పుడైనా కానీ ఒక అర్ధరాత్రి కింద బాలెంతో తీసుకోకపోతే మధ్యలో నీళ్ళు ఆడుతుంది కానీ మన తప్ప హాస్పిటల్ దాకా లెక్కలే లేదు మరి ఏం చేయమంటా మేము ఎంత పాపం చేసుకోమని మీకు మరి మాత్రమే అర్థం కాక వచ్చింది మా ఊ రోజుల్లో అంత మొత్తం అంత దాకా నీకు భుజం మోసుకొని తిరిగిండు మరి నీకు ఇంత పాపం చేయడం మాత్రమే మార్గం కాచింది మరి రోడ్డు మాత్రం పట్టించుకొని తొందరగా చేయవలసిన మొత్తం ఉన్నది రూపాలనాయ తాండా వరకు రోడ్డు చెత్తగా ఉన్నది మధ్యలో ఐదు సంవత్సరం బాధితుడి వచ్చినప్పుడే చేసింది రోడ్డు తర్వాత నువ్వు చేయలేవు ముందు కూడా చేయలేవు నువ్వు ఎందుకు చేస్తలేవు మా ఓట్లు వచ్చే మీకు అక్కడ కానీ మాకు రోడ్లు వస్తే మాకు అక్కడ లేవా మేము అంతే గడపడే అని చెప్తున్నా అంతడాలన్నా అది ఒక్కసారి గమనించిన అవసరం మీకున్నది అని చెప్పేసి మంత్రి గారికి చెప్తున్నాం